ఓ లారీ డ్రైవర్ నిర్లక్ష్యం, ఆటో డ్రైవర్ అలసత్వం ఓ చిన్నారి ప్రాణాలు తీసింది. స్కూల్కు వెళ్తూ అనంత లోకాలకు చేరింది ఆ చిన్నారి. స్కూల్కు వెళ్లి తిరిగి వస్తుందనుకున్న ఆ బాలిక అప్పుడే తిరిగిరాని లోకాలకు వెళ్లిందనే సమాచారం ఆ కుటుంబాన్ని కలిచివేసింది. ఉదయం Habsiguda లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో పదో తరగతి విద్యార్థి సాత్విక మృతి చెందింది. Habsiguda లో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆటోను లారీ ఢీకొట్టింది. ప్రమాదం తీవ్రతకు ఆటో అదుపు తప్పి బస్సు కిందకు దూసుకువెళ్లింది. ఈ ప్రమాదంలో పదో తరగతి చదువుతున్న విద్యార్థి సాత్వికకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు వెంటనే సమీపంలోని ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకువెళ్లారు. అప్పటికే పరిస్థితి విషమించడంతో సాత్విక కన్నుమూసింది. ఓ లారీ డ్రైవర్ నిర్లక్ష్యం, ఆటో డ్రైవర్ అలసత్వం ఓ చిన్నారి ప్రాణాలు తీసింది. స్కూల్కు వెళ్తూ అనంత లోకాలకు చేరింది ఆ చిన్నారి. స్కూల్కు వెళ్లి తిరిగి వస్తుందనుకున్న ఆ బాలిక అప్పుడే తిరిగిరాని లోకాలకు వెళ్లిందనే సమాచారం ఆ కుటుంబాన్ని కలిచివేసింది. ఉదయం Habsiguda లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో పదో తరగతి విద్యార్థి సాత్విక మృతి చెందింది. స్కూల్కు వెళ్లి తిరిగి వస్తుందనుకున్న సాత్విక అప్పుడే తిరిగిరాని లోకాలకు వెళ్లిందనే సమాచారం ఆ కుటుంబాన్ని కలిచివేసింది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రవి ఉన్నారు. రవి,
స్వాతి, Habsiguda లో ఈరోజు ఉదయం ప్రమాదం జరిగినటువంటి స్పాట్ లో ఉన్నాం. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి హబ్సిగూడ మెట్రో స్టేషన్ కింద ఉన్న సిగ్నల్లోనే యాక్సిడెంట్ చోటు చేసుకుంది. ఇంటి నుంచి బయలుదేరి వచ్చిన ఐదు నిమిషాలకే ఈ ప్రమాదం జరిగింది. మనం చూస్తున్నటువంటి మెట్రో స్టేషన్ వెనక వైపు ఉండే లెఫ్ట్ గల్లీలోనే వాళ్ళు ఉంటారు. ఇంట్లో నుంచి ఈరోజు ఉదయం ఏడు గంటలకు సాత్విక బయలుదేరి ఇంటి నుంచి వచ్చింది. ఒక ఇరవై నిమిషాలు స్కూల్కు వెళ్ళడానికి టైం పడుతుంది. ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఒక ఐదు నిమిషాలు కాకన్నా ముందే ఈ ప్రమాదం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి చోట ట్రాఫిక్ సిగ్నల్స్ పడుతూ ఉంటాయి రెగ్యులర్ గా. సో సిగ్నల్ పడినటువంటి టైంలో ముందు ఆల్రెడీ ఒక బస్సు ఆగి ఉంది. వెనక ఆటోలో సాత్వికతో పాటు డ్రైవర్ ఎల్లయ్య డ్రైవ్ చేస్తూ వస్తున్నాడు. సిగ్నల్ పడడంతో ఒక్కసారిగా ఆటో ఆగింది. కానీ వెనక నుంచి వస్తున్నటువంటి కంటైనర్ ఆ సిగ్నల్ ను గమనించుకోకుండా ఒక్కసారిగా వెనక నుంచి వచ్చి ఆటోను ఢీకొట్టాడు. బలంగా ఢీకొట్టడంతో ముందున్నటువంటి బస్సు కిందకు ఆటో చొచ్చుకొని వెళ్ళింది.
మొత్తంగా ఇరుక్కుపోయి ఆటో అంతా నుజ్జు నుజ్జుగా మారింది. వెనక సీట్లో కూర్చున్నటువంటి సాత్విక పూర్తిగా బెండ్ అయిపోయి తన రిబ్స్ అన్ని విరిగిపోయాయి. వెన్నెముక కూడా విరిగిపోయినట్లుగా డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఆటోలోనే చనిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే వెంటనే తనను బయటకు తీయలేకపోయారు. చాలాసేపు శ్రమించాల్సి వచ్చింది. ఆటో నుంచి సాత్వికను అదేవిధంగా డ్రైవర్ను బయటకు తీయడానికి కూడా చాలా కష్టపడాల్సి వచ్చింది. పక్కనే ఉన్నటువంటి వాహనదారులు కూడా ఇక్కడికి చేరుకున్నారు. ఒక క్రేన్ ను కూడా తెప్పించి దాని ద్వారా బస్సును పైకి తీస్తేనే ఆటో బయటకు వచ్చింది. అంటే దాదాపు ఒక గంట పాటు వాళ్ళు శ్రమించిన తర్వాతనే హాస్పిటల్కు సాత్వికను తీసుకొని వెళ్ళగలిగారు. ఇక్కడే ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్కు తీసుకుపోతే అప్పటికే సాత్విక మృతి చెందినట్లుగా కూడా చెప్తున్నారు. ఉదయం ఇంట్లో ఆడుతూ పాడుతూ అందరితో నవ్వుతూ మాట్లాడుతూ సాత్విక స్కూల్కు రెడీ అయింది. ఇంట్లో మదర్ చేసినటువంటి భోజనాన్ని అంతా కూడా టిఫిన్ బాక్స్లో, లంచ్ బాక్స్లో పెట్టుకొని స్కూల్కు బయలుదేరింది. ఇంటి నుంచి బయలుదేరి ఒక ఐదు నిమిషాలు కూడా కాకుండా ముందే పోలీసుల నుంచి వాళ్ళ పేరెంట్స్కి కాల్ వెళ్ళింది, మీ పాపకు యాక్సిడెంట్ జరిగిందని. వాళ్ళు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఈవెన్ స్కూల్లో ఉన్నటువంటి ఈ టైంలో ట్రాఫిక్ కూడా జామ్ అయిపోయింది. అదే టైంలో స్కూల్కి రావాల్సినటువంటి స్టూడెంట్స్ అంతా కూడా చాలా లేటుగా ఆలస్యంగా వస్తుండడంతో అటు స్కూల్ వాళ్ళకు కూడా కబురు అందింది, దారిలో యాక్సిడెంట్ జరిగింది, మన స్కూల్కు చెందినటువంటి పాప చనిపోయిందంట అని తెలియడంతో అటు స్కూల్లో కూడా విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ ఇయరే తను అడ్మిషన్ తీసుకుంది గౌతమ్ మోడల్ స్కూల్లో. తను టాపర్గా కూడా చెప్తున్నారు, చదువుల్లో బాగా రాణించేది అని చెప్తా ఉన్నారు. ఒక పది నిమిషాల్లో స్కూల్కు చేరుకోవాల్సినటువంటి సాత్విక ఇప్పుడు ఏకంగా కానరాని లోకాలకు వెళ్ళిపోయింది. ఇంట్లో ఆడుతూ పాడుతూ అప్పటి నుంచి బయలుదేరినటువంటి సాత్విక చనిపోయింది అనేటటువంటి విషయాన్ని కూడా తల్లిదండ్రులు తట్టుకోలేకపోతున్నారు. ఇంటి నుంచి కేవలం ఐదు నిమిషాల్లో ఇన్సిడెంట్ చోటు చేసుకుంది కాబట్టి ఎప్పుడైతే ప్రమాదం జరిగిందని తెలిసిందో పేరెంట్స్ వెంటనే ఇక్కడికి స్పాట్కు చేరుకున్నారు. పేరెంట్స్ స్పాట్కు వచ్చినటువంటి టైంలో కూడా ఇంకా ఆటో బస్ కిందనే ఉండిపోయింది. ఎందుకంటే అప్పటికి తీవ్రంగా శ్రమిస్తున్నారు. తమ పాపను అలా చూడలేకపోయారు. ఒక్కసారి ఆటోలో వెనక వైపుకు బెండ్ అయిపోయి పూర్తిగా వెన్నెముక అంతా విరిగిపోయి రిబ్స్ అన్ని విరిగిపోయినటువంటి స్థితిలో సాత్విక ఉంది. అలాంటి పరిస్థితుల్లో తమ కూతుర్ని చూడలేక అటు పేరెంట్స్ ఇక్కడే కుప్పకూలిపోయారు. తమ పాపను బయటకు తీయడానికి కూడా ఇంత టైం పడుతుందా అని చెప్పి వాళ్ళు రోధించడం ఇక్కడ ఉన్నటువంటి వాహనదారులను కూడా పూర్తిగా కలిసివేసింది. ఈ ప్రమాదానికి ముఖ్యంగా లారీ డ్రైవర్ నిర్లక్ష్యంగానే తెలుస్తుంది. ఇప్పటికే లారీ డ్రైవర్ను కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఎందుకంటే ముందు సిగ్నల్ అనే విషయాన్ని కూడా గమనించకుండా వెనక నుంచి వేగంగా రావడం ఒక తప్పు అయితే, ఎనిమిది గంటల లోపు ఆ వెహికల్స్ కు అలో లేదు ఎనిమిది గంటల తర్వాత. కానీ లారీ ఆ టైంలో ఈ రోడ్స్ పైకి అలో లేకుండా కూడా వచ్చిందనే దానిపైన కూడా కేసు నమోదు చేస్తామని చెప్తున్నారు పోలీసులు. ఇదే విషయంపై ఇప్పటికీ గాంధీలో సాత్విక మృతదేహానికి పోస్ట్ మార్టం కూడా కొనసాగుతోంది. వాళ్ళు ఇక్కడే ఉన్నటువంటి తార్నాకలో అంత్యక్రియలు నిర్వహిస్తారా లేకపోతే చెంగిచెర్లలో వాళ్ళకు సొంత ఇల్లు సొంత గ్రామం ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి అక్కడికి తీసుకొని వెళ్తారా అనేది చూడాలి. స్వామి.